సిక్స్ సెవెన్ ఇక్కడ నిల్చోండి బాబు, వెనక్కి వేసుకోండి ఇది.
ఏం మాట్లాడేది లేదు, ఏమన్నా చెప్పాలా? సుమారుగా ఇరవై వేల మంది ఎంప్లాయీస్ కావచ్చు, వేరియస్ ఎలక్షన్ డ్యూటీలో ఉండే ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కావచ్చు, సుమారుగా ఇరవై వేల మంది ఈరోజు పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఉపయోగించుకోవడానికి ప్రక్రియ మొదలు పెట్టామండి. ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ వేసుకోవచ్చు. ఓపీఓలు, పీఓలు, ఏపీఓలుగా అపాయింట్ చేయబడిన వాళ్ళు కావచ్చు, పోలీస్ వాళ్ళు కావచ్చు, మెడికల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వీడియోగ్రాఫర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఎవరైనా కానీ ఎలక్షన్ డ్యూటీ కారణంగా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి వే- వేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళకి ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. అందరూ ఫెసిలిటేషన్ సెంటర్లోనే వెయ్యాలి, ఇళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వబడదండి, కేవలం ఇక్కడికి వచ్చి వేయాలి. సో ఇక్కడ కూడా మేము ప్రతి దగ్గర ఎవరికి వారికి కౌంటర్స్ పెట్టడము, హెల్ప్ డెస్క్ పెట్ట పెట్టడము, టోకన్ వారీగా లోపల పంపించడము, ఎవరి ముందు ఎవరి తర్వాత అనే కన్ఫ్యూజన్, తోపులాటలు ఉండకుండా వచ్చిన వెంటనే వాళ్ళకు ఒక టోకన్ నెంబర్ ఇవ్వటము, ఆ, మెల్లగా లైన్లో పంపించడము, లోపలే వాళ్ళు చేయాల్సిన డాక్యుమెంటేషన్ అన్ని కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసేసే విధంగా ఆ, తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రెండు వేల నాలుగు వందలు ఉన్నారు కాబట్టి వెయిట్ చేయాల్సి వస్తుందో అనే అవసరంతోనే షేడ్, డ్రింకింగ్ వాటర్, కుర్చీలు అందరికీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకాస్త అవసరాన్ని బట్టి ఇంకో కౌంటర్ కూడా ఉపయోగ ఉపయోగపడుతుంది అనిపిస్తే ఇంకో కౌంటర్ కూడా ఓపెన్ చేసి క్రౌడ్ కానీ మరీ ఎక్కువ అయిపోతే అది కూడా స్టార్ట్ చేస్తాము. ఏ- వచ్చే ఎంప్లాయీస్కి కానీ మా స్టాఫ్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ప్రక్రియ పూర్తిగా సజావుగా, సాఫీగా, ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగే విధంగా ప్లాన్ చేశాము. ఆ, అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీలు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు ఫెసిలిటేషన్ సెంటర్లు ఓపెన్ ఉంటాయి. దయచేసి అందరూ రండి. అందరికీ ఎస్ఎంఎస్లు కూడా పంపించాం. వారు ఎక్కడ ఓటరు, వారు ఏ ఫెసిలిటేషన్ సెంటర్కి రావాలి అనే ఆ, విషయాలు కూడా ప్రతి ఒక్కరి వాళ్ళ మొబైల్కి కూడా మెసేజ్లు పంపించడం జరిగింది. ఎవరు ఓటర్గా నమోదై ఉన్నారో ఆ కాన్స్టిట్యున్సీలోనే ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళవలసిన అవసరం వస్తుంది. కొంతమంది బయట జిల్లాల వాళ్ళు ఉన్నారు. ఆ బయట జిల్లాల వాళ్ళు మాత్రం ఎక్కడ పని చేస్తున్నారో ఆ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించిన ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళాల్సి వస్తుంది. మెజారిటీ మన జిల్లా వాళ్ళే ఉన్నారు, సుమారుగా ఇరవై వేలు. వారు ఓటరుగా ఎక్కడ నమోదు చేసుకోబడి ఉన్నారో అదే కాన్స్టిట్యున్సీ యొక్క ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ విషయమే అందరికీ ఫోన్ల ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది.
జిల్లా వ్యాప్తంగా.